శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాతా. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 జూలై 11వ తేదీ గురువారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఈ రాశివారు రేపటి రోజున ఈ రాశివారు ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే గనుక మీ వృత్తి వ్యాపారాలలో అనుకూలమైన ఫలితాలను అయితే చూడబోతూ ఉన్నారు. ఇక ఈ రాశివారు మీ కుటుంబ సభ్యులను బయటకు తీసుకువెళ్తారు, వారితో మంచి కాలక్షేపం చేస్తారు. ఇక వారి కోసం మీరు డబ్బులను ఖర్చు చేస్తారు. ఇక ఎవరైతే వివాహం బంధంలోకి అడుగు పెట్టాలని అనుకునే వారికి, వివాహం ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యక్తులకు తమ ప్రయత్నాలు ఈ సమయంలో అనుకూలించబోతూ ఉన్నాయి. ఈ రాశివారు రేపటి రోజున ఎటువంటి సమస్యలకు అయినా సరే సత్వరమైన పరిష్కారం దొరకబోతూ ఉంది. మీ ఆలోచన శైలి అనేది రేపటి రోజున అద్భుతంగా పనిచేస్తుంది. తద్వారా మీరు మంచి గౌరవాన్ని, గుర్తింపుని పొందుతారు. ఈ రాశి వారికి రేపటి రోజున కుటుంబ సభ్యులతో ఇంట్లో ఉండేటటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. మీకు వారికి మధ్య ఉండే మనస్పర్ధాలు దూరమైపోతాయి. మంచి సమయాన్ని మీరు ఈ సమయంలో మీ ఇంట్లో కేటాయిస్తారు. ఇక ఈ రాశి ఉద్యోగస్తులకు మరింత పని భారం పెరగబోతూ ఉంది. అనారోగ్యం మిమ్మల్ని కొంచెం ఇబ్బంది కలిగించే అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్య సంబంధిత విషయాలలో జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున మీ ఆలోచనలు నిలకడగా ఉండవు. ఆర్థిక పరిస్థితులలో కొంచెం గందరగోళ స్థితి ఏర్పడుతుంది. వాహనాలు కొనుగోలు వాయిదా వేస్తారు. వ్యాపారస్తులకు వ్యాపారంలో చిన్న చిన్న చిక్కులు కలుగుతాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఆర్థిక వ్యవహారాలలో డబ్బుల విషయంలో మీరు ఆచితూచి 1కి 2 సార్లు ఆలోచించి వ్యవహరించాలి. ముఖ్య కార్యాలలో విజయం లభిస్తుంది. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకుని అమలు చేయండి, కలిసి వస్తుంది. పట్టుదలతో చేసే పనులు విజయాన్ని ఇస్తాయి. గిట్టని వారు ఇబ్బంది పెట్టాలని చూస్తారు. మీ సంస్కారం కాపాడుతుంది. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. కొన్నాళ్లుగా కాని పని ఒకటి ఇప్పుడు పూర్తి అవుతుంది. ఇక రేపటి రోజున ఈ రాశివారు మీకు ఉండే ఇబ్బందులను అధిగమించడానికి, అలాగే మీకు అనుకూలమైన పరిస్థితులు కలగడం కోసం రేపటి రోజున హనుమాన్ చాలీసా పఠించుకోవడం ద్వారా, ఆంజనేయ స్వామి దండకం పఠించడం ద్వారా మీకు అనుకూలతలు ఏర్పడతాయి. వీలైతే దత్తాత్రేయ స్వామి ఆలయానికి వెళ్ళి దత్తాత్రేయుడిని దర్శనం చేసుకోవడం ద్వారా కూడా శుభ ఫలితాలు పొందుతారు. ఇక రేపటి రోజున మిగతా రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి.
వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో బాగుంటుంది. పదవీ లాభం సూచితం. ఎటు చూసిన విజయమే మీకు గోచరిస్తుంది. సంతృప్తికరమైన జీవితం కొనసాగుతుంది. ఆశయాలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. వ్యాపారంలో పలు మార్గాలలో లాభాలు ఉంటాయి. మేలు చేసేవారు ఉన్నారు. గృహ, భూ, వాహన యోగాలు సానుకూల ఫలితాన్ని ఇస్తాయి. చంచలత్వం పనికిరాదు. లక్ష్మీ ధ్యానం శుభాన్ని ఇస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో ఆశించిన ఫలితాలు వస్తాయి. శ్రేయోభిలాషల సూచనలు పనిచేస్తాయి. ఆత్మవిశ్వాసంతో లక్ష్యాలను పూర్తి చేయండి. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. వ్యాపారంలో జాగ్రత్త. మీరు నమ్మిన సిద్ధాంతంతోనే ముందుకు వెళ్ళండి. ఆర్థికంగా శుభయోగాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో కలిసి తీసుకునే నిర్ణయాలు కార్యసిద్ధిని ఇస్తాయి. ఇష్టదేవతను స్మరిస్తే మంచిది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వ్యాపార యోగం బ్రహ్మాండంగా ఉంది. నూతన ప్రయత్నాలు కలిసి వస్తాయి. స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. గృహ నిర్మాణాది ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగంలో ఆటంకాలు సహనాన్ని పరీక్షిస్తున్నాయి. అసంతృప్తి వద్దు. చెడు ఏమాత్రం ఊహించకండి. అపరిచితులతో జాగ్రత్త. వ్యక్తిగత విషయాలలో గోప్యత అవసరం. లక్ష్మీ అష్టోత్తరం చదువుకోండి. కార్యసిద్ధి లభిస్తుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం సూచితం. ఉద్యోగంలో అభివృద్ధి ఉంది. పెద్దల సహకారం లభిస్తుంది. ధర్మ మార్గంలోనే ప్రయత్నించండి. కోరిక నెరవేరుతుంది. గతంలో ఆగిన పనులు పూర్తి అవుతాయి. మీ నిర్ణయాలను నలుగురు ప్రశంసిస్తారు. వ్యాపారం బాగుంటుంది. సిరి సంపదలు సమకూరుతాయి. ధనధాన్యాభివృద్ధి ఉంటుంది. విష్ణుమూర్తి దర్శనం శుభప్రదం. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వ్యాపార లాభాలు అద్భుతంగా ఉన్నాయి. ఆశయం నెరవేరుతుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. సుస్థిరత లభిస్తుంది. శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. సత్సంకల్పంతో చేసే పనులు సత్వర విజయాన్ని ఇస్తాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. బాధ్యతలను సమర్థంగా నిర్వర్తించండి. ఇష్టదేవతను స్మరించండి. శుభవార్త వింటారు. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే గురు శుక్ర గ్రహాలు బలాలు అద్భుతంగా అదృష్టాన్ని ఇస్తున్నాయి. విశేష ధనయోగం సూచితం. ధర్మచింతనతో మంచి నిర్ణయాలు తీసుకుని అమలు చేయండి. పనులు వాయిదా వేయకుండా చేస్తే మంచి ఫలితం ఉంటుంది. మిత్రభావంతో అందరినీ కలుపుకొని పోవాలి. ఆపదలు తొలగుతాయి. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి. ప్రయాణాలలో జాగ్రత్త. ఇష్టదేవతను స్మరించండి. శుభం జరుగుతుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఏకాగ్రతతో పనులు ప్రారంభించండి. కాలం మిశ్రమంగా ఉంది. నిర్ణయాలలో చంచలత్వం పనికిరాదు. సకాలంలో బాధ్యతలను పూర్తి చేయండి. దేనికి తొందరపడవద్దు. ప్రతి అవకాశాన్ని వినియోగించుకోవాలి. రుణ సమస్యలు పెరగనివ్వకూడదు. పెట్టుబడుల విషయంలో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఉద్యోగంలో ఓర్పు అవసరం. నవగ్రహ శ్లోకాలు చదువుకుంటే మంచిది.
ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన ఫలితాలు ఉన్నాయి. కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. కోరుకున్న విజయం లభిస్తుంది. అధికార యోగం సూచితం. దేనికోసం ప్రయత్నిస్తూ ఉన్నారో అది సిద్ధిస్తుంది. సమస్యలు తొలగిపోతాయి. స్థిరత్వం లభిస్తుంది. నూతనంగా పెట్టే పెట్టుబడులు కలిసి వస్తాయి. భూగృహ వాహన యోగాలు ఉన్నాయి. మహాలక్ష్మీదేవిని స్మరించండి. కార్యసిద్ధి ఉంటుంది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అధికారుల అండ లభిస్తుంది. అపోహలు తొలగుతాయి. బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించండి. ఆశించిన ఫలితం సిద్ధిస్తుంది. ప్రారంభించిన పనులు ఆపకుండా పూర్తి చేయండి. మీ మాటకు విలువ పెరుగుతుంది. మిత్రుల సహకారంతో ఒక కార్యం పూర్తవుతుంది. ఇతరులపై ఆధారపడవద్దు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని స్మరిస్తే మేలు. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కాలం మిశ్రమంగా ఉంది. చెడు ఏమాత్రం ఊహించవద్దు. ఉద్యోగంలో పొరపాట్లు జరగకుండా చూసుకోవాలి. అలసత్వం పనికిరాదు. సమష్టి కృషి ఫలిస్తుంది. వ్యాపారంలో ఇబ్బందులు తొలగిపోతాయి. సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకెళ్ళండి. ఒత్తిడిలో ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. విష్ణు సహస్రనామం చదువుకోండి. శీఘ్ర విజయం ఉంటుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే సకాలంలో పనులు ప్రారంభించండి. తీసుకున్న నిర్ణయాలను ధైర్యంగా అమలు చేయండి. కర్తవ్యాలను బాధ్యతాయుతంగా పూర్తి చేసి ప్రశంసలు అందుకుంటారు. పూర్వపుణ్యం సదా కాపాడుతుంది. స్నేహితుల సహకారంతో కొన్ని పనులు పూర్తి అవుతాయి. కాలం వ్యతిరేకంగా ఉంది. ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. శివ సహస్రనామాన్ని చదవండి. కార్యసిద్ధి లభిస్తుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశిఫలాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.